తాజా అంశాన్ని చూస్తున్నాం. కడప ఎంపీ వైఎస్ అవినాష్ రెడ్డి పీఏ రాఘవరెడ్డిపై పోలీసులు సెర్చ్ వారెంట్ జారీ చేశారు. ఇక మరింత సమాచారం మా ప్రతినిధి మురళీని అడిగి తెలుసుకుందాం. మురళి, చెప్పండి, రాఘవరెడ్డి సెర్చ్ వారెంట్కి సంబంధించి వివరాలేంటి?
Naresha, Kadapa MP YS Avinash Reddy PA Raghava Reddy పైన పులివెందుల పోలీసులు సెర్చ్ వారెంట్ జారీ చేశారు. లింగాల మండలం అంబకపల్లిలో ఆయన ఇంటికి వెళ్లి ఆ గోడకు కూడా నోటీసు, సెర్చ్ వారెంట్ నోటీసు కూడా అంటించి వచ్చారు. వారం రోజుల నుంచి అవినాష్ రెడ్డి పిఏ రాఘవరెడ్డి పరారీలో ఉన్నారు. అతని కోసం పోలీసులు కూడా ముమ్మరంగా గాలింపు చర్యలు చేపట్టారు. అయినప్పటికీ అతను ఆచూకీ లభించకపోవడంతో ఆయన ఇంట్లో సోదాలు నిర్వహించడానికి పులివెందుల డిఎస్పీ మురళీ నాయక్ ఆదేశాల మేరకు సెర్చ్ నోటీసును కూడా ఆయన అంబకపల్లిలోని రాఘవరెడ్డి ఇంటికి అంటించి వెళ్లారు. ఏ క్షణంలోనైనా ఎప్పుడైనా ఆయన ఇంట్లో అనుమానాస్పద సంబంధించినటువంటి వస్తువులను సీజ్ చేయడానికి, డిజిటల్ డాక్యుమెంట్ ను కూడా సీజ్ చేయడానికి తమకు అనుమతి ఉందని కూడా ఆ నోటీసులో స్పష్టంగా పేర్కొంటూ ఆయన ఇంటి గోడకు కూడా అంటించి వచ్చారు పులివెందుల పోలీసులు. అయితే ఈ వైసీపీ సోషల్ మీడియా సామాజిక కార్యకర్త వర్రా రవీందర్ రెడ్డిని ఈ నెల 10వ తారీఖున పులివెందుల పోలీసులు అరెస్ట్ చేశారు. అతను ఇచ్చినటువంటి వాంగ్మూలం మేరకు సునీత, షర్మిల, విజయమ్మ పైన అసభ్యకరమైన పోస్టులు ఈ ఏడాది జనవరిలో ఈ ముగ్గురి మహిళల పైన అసభ్యకరమైన పోస్టులు వర్రా రవీందర్ రెడ్డి అనేటువంటి వ్యక్తి వరుసగా 4 రోజుల పాటు అనుచితమైన అసభ్యకరమైనటువంటి పోస్టులు పెట్టాడు. అయితే ఆ పోస్టులు పెట్టడానికి కంటెంట్ ఇచ్చింది అవినాష్ పిఏ రాఘవరెడ్డి అని ఈ వర్రా రవీందర్ రెడ్డి అనేటువంటి వ్యక్తి పోలీసులకు వాంగ్మూలం ఇచ్చాడు. అయితే ఆ వాంగ్మూలంలో వర్రా రవీందర్ రెడ్డి ఇచ్చినటువంటి వాంగ్మూలం మేరకు అవినాష్ రెడ్డి పిఏ రాఘవరెడ్డిని ప్రశ్నించేందుకు గత వారం రోజుల నుంచి కూడా పోలీసులు ముమ్మరంగా గాలిస్తున్నా అతను ఆచూకీ లభించకపోవడంతో ఇప్పుడు అతను ఏదో విధంగా పట్టుకోవాలనే ఉద్దేశంతో ఆయన ఇంట్లో సోదాలు చేయడానికి, అవినాష్ రెడ్డి పిఏ కావడంతో అతని ఇంట్లో సోదాలు చేయడానికి పోలీసులు అధికారికంగా సెర్చ్ వారెంట్ కూడా జారీ చేశారు. ఈ రోజు మధ్యాహ్నం లేకపోతే సాయంత్రం లోపల ఆయన ఇంట్లో పోలీసుల బృందం ఇంటికి వెళ్లి కూడా సోదాలు చేసేటువంటి అవకాశం ఉంది. అయితే ఈ ముగ్గురు మహిళలు ఎవరైతే ఉన్నారో సునీత, షర్మిల, విజయమ్మ, వీళ్ళ ముగ్గురి పైన ఎన్నికల సమయంలో, సార్వత్రిక ఎన్నికల సమయంలో ప్రచారానికి సిద్ధమవుతున్న సమయంలో వారిని మానసికంగా ఇబ్బంది పెట్టాలనేటువంటి ఉద్దేశంతో ఈ సామాజిక మాధ్యమాల్లో అనుచితమైనటువంటి పోస్టులు పెట్టారు. దీని వెనుక అవినాష్ రెడ్డి, కడప ఎంపీ అవినాష్ రెడ్డి కూడా ఉన్నాడని పోలీసులు ప్రాథమికంగా ఆధారాలు సేకరిస్తున్నారు.
రాఘవరెడ్డికి పిఏ ఎవరైతే ఉన్నారో ఆ రాఘవరెడ్డికి కంటెంట్ ఇచ్చింది మాత్రం అవినాష్ రెడ్డి అని ఇప్పటి వరకు ప్రాథమికంగా గుర్తించారు. ముందు అవినాష్ రెడ్డి పిఏ రాఘవరెడ్డిని పట్టుకుంటే దాని తదుపరి కార్యాచరణ, తదుపరి దర్యాప్తు అవినాష్ రెడ్డి మెడకు చుట్టుకునేటువంటి అవకాశం ఉన్న నేపథ్యంలో ఈ రాఘవరెడ్డి తప్పించుకొని తిరుగుతున్నారు. నిన్ననే కడప కోర్టులో కూడా ముందస్తు బెయిల్ పిటిషన్ కూడా దాఖలు చేసిన నేపథ్యంలో రాఘవరెడ్డిని ఏ విధంగానైనా పట్టుకొని ఈ కేసులో ఉన్నటువంటి కుట్రదారులు, ఈ కంటెంట్ అపసభ్యకరమైనటువంటి పోస్టులు పెట్టినటువంటి వెనక ఉన్నటువంటి కుట్రదారులు, సూత్రధారులు ఎవరనేది కూడా గుర్తించేందుకు పులివెందుల పోలీసులు సన్నద్ధమవుతున్నారు. ఈ నెల 8న పులివెందుల పోలీసులు IT act, BNS act, atrocity act కింద A1 గా Varra Ravinder Reddy, A2 Sajjala Bhargava Reddy, A3 Arjun Reddy పైన కేసులు నమోదు చేశారు. ఈ కేసులో తదుపరి విచారించేందుకు ఇప్పటికే అనేక మంది కూడా 41A నోటీసులు కూడా జారీ చేస్తున్నారు. జిల్లా వైకాపా సోషల్ మీడియా జిల్లా కన్వీనర్ వివేకానంద రెడ్డి కూడా ఇవాళ 41A నోటీసులు జారీ చేశారు. విచారణకు ఎప్పుడు పిలిచినా రావాలని కూడా అతనికి నోటీసులు ఇచ్చిన నేపథ్యంలో ప్రస్తుత కర్తవ్యంగా పోలీసులు అవినాష్ రెడ్డి పిఏని పట్టుకోవడానికి, అతని ఇంట్లో సోదాలు నిర్వహించడానికి కూడా సెర్చ్ వారెంట్ జారీ చేశారు. నరేష్,
ధన్యవాదాలు మురళి.